మనం చూడండి, ఇక్కడ కృతయుగంబున భక్తి కీర్తించి 10 ఏండ్లు ధ్యానంబు చేసిన అలరు శౌరి. కృతయుగంలో 10,000 సంవత్సరాలు తపస్సు చేస్తే గాని భగవంతుడు వస్తాడో రాడో తెలియదు. త్రేతాయుగంబున ప్రీతితో ఏడాది మఖము చేసిన మెచ్చు మాధవుండు. ఒక సంవత్సరం పాటు అనేక ఆవునేతులతో హోమాలు చేసినట్లయితే భగవంతుడు వస్తాడో రాడో తెలియదు. ఈ కాలంలో ఆవు నెయ్యి కొన్ని చోట్ల 500, కొన్ని చోట్ల షాపులలో 5,000 రూపాయలు కేజీ. అది మంచిదా చెడా అనేది మనకి తెలియదు. ద్వాపరంబున రేపు మాపును నెలనాళ్ళు పూజ చేసిన ప్రీతి పొందు విభుడు. ఒక నెల రోజులు జాగ్రత్తగా మాసదీక్షగా మండల దీక్షగా మనం కార్తీక మాసం నెల రోజులండి అంటాం. ధనుస్సంక్రమణ 30 రోజులు అనుకుంటాం. అదేవిధంగా అయ్యప్పమాల వేశానండి 40 రోజులండి మండలం అంటాం. ఆ విధంగా ద్వాపరయుగంలో పూజ చేస్తే భగవంతుడు వస్తాడో రాడో తెలియదు. కానీ ఒక భాగవతాన్ని శ్రద్ధగా ఈ కలియుగంలో పుడితే కలియుగంలో పుట్టాలి అంటారు. ఎందుకని? వేల వేల సంవత్సరాలు జీవించక్కర్లేదు, యజ్ఞయాగాదులు చేయక్కర్లేదు. కలియుగంబున భక్తి నెలకొన్న ఒకనాటి సంకీర్తనకు మెచ్చు శారంగధరుడు మొదలు చెప్పినట్టి 3 యుగంబుల కడు ప్రయాసపడిన గాని అల్పము చేరదు, అల్పంగా చేరుతుందిటండి. ఇక్కడ అధిక ఫల ప్రయాస కలుగుగాక కలియుగంబు మేలు. అతి కష్టంగా ఎన్నో సమయం, డబ్బు, మానసికమైనటువంటి స్థిరత్వం ఇవన్నీ పెట్టుకుంటే కానీ భగవంతుడు వస్తాడో రాడో తెలియదు. ఈ కలియుగంలో భాగవతాన్ని భక్తిగా ఎప్పుడైతే వింటారో స్వామి అనుగ్రహాన్ని పొందుతారయ్యా. అందుకనే కలియుగంలో మానవులకి కల్మషం అంటే ఏదో ఒక రకంగా వర్షం వస్తుంది, వర్షాకాలంలో వర్షం వస్తుంది. అప్పుడు ఎలా ఉంటుంది? మట్టి నీరు రెండూ కలిసిపోతాయి, బురద నీరుగా ఉంటుంది. శరత్కాలంలో చూడండి, మట్టి భాగం కిందకి వెళ్ళిపోతుంది, గంగ పైకి వెళ్తుంది, శుద్ధంగా ధవలంగా మంచినీరు కనబడుతుంది. ఆ విధంగా కలౌ కల్మష చిత్తానాం పాపద్రవ్యోపజీవినాం విధిక్రియా విహీనానాం కలౌ కలౌ గోవింద కీర్తనం. గోవింద అంటే చాలండి, 15 రకాలుగా అర్థం ఉంది. గో అంటే సూర్యుడు అని, గో అంటే కిరణములు అని, గో అంటే భూమి అని, గో అంటే వేదము అని, గో అంటే గోవు అని, గో అంటే గోవిందుడు శ్రీ మహావిష్ణువు అని, ఈ విధంగా.